నందిపేట మండలంలోని వెల్మల్ నుంచి ఆలూరు వెళ్లే ప్రధాన రహదారి విషయంలో ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. గత సంవత్సరం వర్షాల కారణంగా ధ్వంసమైన ఈ రోడ్డును అధికారులు తాత్కాలికంగా మట్టి, మొరం వేసి మరమ్మతులు చేశారు. కానీ ఈ ఏడాది వర్షాకాలం ప్రారంభానికి ముందే మళ్లీ రోడ్ మరింత దెబ్బతింది. దశాబ్దాలుగా ఈ రహదారి వందలాది మంది ప్రయాణికులకు ప్రధాన మార్గంగా ఉంది. ఇప్పుడు రోడ్డులో ఏర్పడిన గుంతలు వాహనదారులకు పెద్ద సమస్యగా మారాయి. ఇది ఒక నెల సమస్య కాదు. గత ఏడాది నుండే ఇలాంటిదే జరుగుతోంది. ప్రతిసారీ తాత్కాలికంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ శాశ్వతంగా డాంబర్ రోడ్డు అవసరం. ద్విచక్ర వాహనదారులకు ప్రమాదం తలెత్తే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. వారు ప్రభుత్వం వెంటనే నాణ్యమైన డాంబర్ రోడ్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ సమస్యపై అధికారుల స్పందన ఎలాంటి ఉంటుందో వేచి చూస్తున్నాం. ఇవి నందిపేట జిల్లా నుంచి మీకు ND న్యూస్లో షేక్ జీ జర్నలిస్ట్.
నా పేరు భోగరాము, NandipetMandal వెల్మల్ గ్రామం వాసిని. ఈ వెల్మల్ యొక్క బ్రిడ్జి నిర్మాణము ఇగో ఈ విధంగా బ్రిడ్జి కట్టి వదిలేశారు. ఈ యొక్క మట్టి రోడ్డుని ఇగో ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా నెలకొన్నది. ఒకటే వర్షానికి గత సంవత్సరం కూడా ఈ వర్షాల యొక్క వల్ల ఈ రోడ్డు కట్టడం జరిగింది. దానికి మరమ్మతులు చేసి సమర్థించుకున్నారు అధికారులు. మరి అదేవిధంగా మరి రెండోసారి కూడా రెండో వర్షానికి, రెండో సంవత్సరం వర్షానికి కూడా ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా రోడ్డు, మట్టి రోడ్డు కటౌట్ జరుగుతున్నది. గుంతలు గుంతలుగా ఇక్కడ ప్రజలు రహదారి చేయడానికి కూడా వీలు లేకుండా ఈ 4 రోజుల ముందే వర్షానికి ఈ విధంగా ఆటోలో వెళ్తున్న, బస్సులో వెళ్తున్న వారికి చాలా ఇబ్బందికరంగా మారినది ఈ యొక్క రోడ్డు వలన. ఇంతకుముందు ఇక్కడనే 2 యాక్సిడెంట్లు జరగడం జరిగినాయి. మరి దీని యొక్క అధికారుల యొక్క స్పందన లేదు. అధికారులు దీనిపై స్పందించి ఈ రోడ్డు యొక్క నిర్మాణము ప్లస్ ఒక బ్రిడ్జి యొక్క కంప్లీట్ జరిగింది. ఇదే విధంగా గుంతలుగా ఎక్కడ చూసినా ఆపి ఇగో ఈ విధంగా కటౌట్ చూడండి, ఎన్ని కటౌట్లు ఈ విధంగా పరిస్థితి. ఒకటే వర్షానికి, ఒకటే వర్షానికి.
ఇదైతే మరీ ఘోరము. ఈ సంవత్సరం ఇది ఒకటే వర్షానికి, ఇగో చూడు ఎంత గుంతలుగా ఈ కటౌట్. ఈ యొక్క ఒకటే వర్షానికి ఇంతగా మారినది. మరమ్మతులు చేసి రోడ్డుగా వివరించిపోతుందని చేశారు. ఇగో ఇది కూడా మొత్తం రోడ్ కటౌట్ ఇంత హైట్లో ఉన్నది. రోడ్డు చూపెట్టు ఒకసారి. హైట్లో ఉన్నది, ఎంత హైట్లో ఉన్నది, ఇంత హైట్లో ఉన్నది. ఇగో చూడండి, బ్రిడ్జ్ ఇంత హైట్లో ఉన్నది. రోడ్డుకు అనుగుణంగా, పొలాలకు అనుగుణంగా ఈ రోడ్డు నిర్మించడం జరిగినది. ఈ హైట్కు తగ్గ ఎటువంటి నిర్మాణము, సీసీ రోడ్డు కానీ డాంబర్ రోడ్డుగా నిర్మించక ఈ బ్రిడ్జ్ ఒక నిర్మాణం చేసి వదిలేశారు ఇంత పెద్ద ఎత్తులో. దీనివల్ల విపరీతంగా రెండు యాక్సిడెంట్ జరిగినాయి ఇక్కడ. విపరీతంగా దీనికి వెల్మల్కు రాకపోకలకు ఇబ్బందిగా ఉన్నది. మరి పోయిన గత సంవత్సరం కూడా ఇదే ఇబ్బంది ఉండే, మరమ్మతులు అటు ఇటు చేసి కవర్ చేశారు. మరి 4 రోజుల ముందే ఈ వర్షం చాలైంది ఈ సంవత్సరము కనుక మరియు అదే విధంగా పరిస్థితి ఉన్నది. మరి అధికారులు దీన్ని స్పందించి దీన్ని తొందరగా దీన్ని దృష్టికి తీసుకురాగలరని, అధికారుల దృష్టికి తీసుకొచ్చి దీన్ని మరమ్మతులు నిర్వహించేసి రోడ్డు పోయించగలరని విజ్ఞప్తి.